హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మా మొక్కలు చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. గులాబీ పువ్వులు, మందార పువ్వులు మంచిగా విడిచినాయండి. చాలా సంతోషంగా ఉంది. నేను సరిగ్గా పట్టించుకుంటలేదండి, అయినను చాలా వీటికి పోషకాలు వేయట్లేదు, పట్టించుకుంటలేదు, అయినను మంచిగా వచ్చినాయి. చాలా సంతోషం అనిపించింది నాకు. నేను చామంతి మొక్కలు కూడా కట్ చేసి పెట్టానండి. ఒక కుండీలో, ఒక 2 కుండీల్లో ఉంచాను చామంతి మొక్కలు. ఈవేళ అయితే విత్తనాలు వేస్తున్నానండి. ఇవి తోటకూర విత్తనాలండి. మా నిమ్మ చెట్టు చుట్టూ వేస్తున్నాను. నిమ్మకాయలు స్వీట్ లెమన్ అండి ఇవి. కాయట్లేదని ఇంకా అది ఖాళీగా ఉంది కదని ఇరుకిరుగ్గా వేసేస్తున్నాను కుండీలు లేక. ఆ పక్కన ఉన్నది పుదీనా అండి. వంకాయ విత్తనాలు వేసాను. ఇది చుక్కకూర, మా అమ్మగారు ఇచ్చారండి. చుక్కకూర బాగా వస్తుంది. ఇవి పువ్వులండి, చుక్కకూరకు వచ్చిన పువ్వులండి. ఎండితే ఇలా ఉంటాయి. ఇట్లా విత్తనాలు తోటకూర విత్తనాల్లా ఉంటాయండి. కొంచెం వేసుకుంటే సరిపోద్దండి. ఇవి మంచిగా వస్తాయి మొక్కలు. మట్టి బాగా గుల్లగా ఇలా చేసుకొని వీటిల్లో వేసుకోవాలండి. ఈ కుండీలో అయితే 3-4 రకాలు వేసానండి. వచ్చే వరకు అయితే నమ్మకం లేదు ఈ మొక్కలు. ఎందుకంటే ఈ ఆన్లైన్లో ఆర్డర్ చేసిన విత్తనాలండి. ఇవి క్యారెట్ విత్తనం, ఇవి క్యారెట్ క్యాబేజీ వేసానండి ఒక దాంట్లోనే. కొన్ని మా అమ్మగారు ఇచ్చినవి వేసానండి. చూడాలి ఎలా వస్తాయి అవి. ఇలా ఉన్నాయండి గింజలు. తోటగా అది క్యాబేజీ విత్తనాలు గింజలు ఆవా గింజల్లా ఉన్నాయండి. ఇదిగోండి మట్టి ఇలాగా ఒకసారి ఇలాగా గుల్లగా చేసుకొని అప్పుడు విత్తనాలు వేయాలండి. మరి గట్టిగా కాకుండా ఇలా పై పైన వేసి నీళ్ళు చిమ్ముకొని పెట్టుకోవాలండి. మరీ ఎక్కువగా పోయక్కర్లేదండి వాటర్, కొంచెం కొంచెంగా వేసుకుంటే సరిపోద్ది. ఇవన్నీ క్యాబేజీ విత్తనాలు, క్యారెట్ విత్తనాలునండి. ఇవి చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవన్నీ వేసుకుంటానికి ప్లేస్ లేదు, చిన్ని చిన్న కుండీల్లో వేస్తున్నానండి. నాకు ప్లేస్ లేక చిన్న బాల్కనీలో పెట్టుకుంటున్నాం ఈ మొక్కలు. ఇంకా చాలా మొక్కలు తీసేసానండి. ఉన్న మట్టికి ఇలా వేసుకున్నాం చిన్న చిన్న కుండీల్లో. ఇదేనండి నా మొక్కల ప్రపంచం. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ముందుగా సబ్స్క్రైబ్ చేయండి. నన్ను.